అనకాపల్లి జిల్లాలో మేజర్ పంచాయతీ అయిన తుమ్మపాల గ్రామంలో శ్రీ గౌరీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న శ్మశాన వాటిక అభివృద్ధి చేయుటకు శ్రీకారం చుట్టారు. గౌరీ ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు అడారి నారాయణమూర్తి శ్మశాన వాటికను సందర్శించినప్పుడు శ్మశానం అధ్వాన స్థితిలో చూసి గ్రామంలో ఉన్న శ్మశాన వాటికపై గౌరీ ఉద్యోగుల సంఘం మీటింగ్లో అధ్యక్షులు ప్రస్తావించారు. దీనిపై సంఘ సభ్యులు అందరూ శ్మశాన వాటిక అభివృద్ధి చేయాలని ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు. సంఘం సొంత నిధుల నుంచి అరవై వేల రూపాయల శ్మశాన వాటికకు ఇవ్వడంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, ఈ విషయంపై సంఘ సభ్యులు దీనిపై స్పందించి ధన రూపంలో శ్మశాన వాటికకు విరాళాలు అందిస్తున్నారు. ఈ విషయంలో గౌరీ ఉద్యోగుల సంక్షేమ సంఘం చేపడుతున్న శ్మశాన వాటిక అభివృద్ధికై గ్రామస్తులు హర్షం వ్యక్తంపరుస్తూ గ్రామస్తులు తమ వంతు సహాయ సహకారాలు ధన రూపంలో అందిస్తున్నారు. ఈ సందర్భంగా గౌరీ ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు బన్ అడారి నారాయణమూర్తి మాట్లాడుతూ, ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే గ్రామ ప్రజలు మా దృష్టికి తీసుకుని వచ్చినట్లయితే ఆ సమస్యను పరిష్కరించడానికి మా సంఘం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని తెలియపరిచారు.
అనకాపల్లి జిల్లా మేజర్ పంచాయతీ అయిన తుమ్మపాల గ్రామవాసిని. నా పేరు ఆడారి నారాయణమూర్తి, శ్రీ గౌరీ ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. అయితే ఇక్కడ తుమ్మపాలలో రుద్రభూమి శ్మశాన వాటిక చాలా అధ్వానంగా ఉన్నది. గ్రామంలో ఎవరైనా చనిపోయినప్పుడు వెనకాల అందరూ రావడం అలవా ఆనవాయితీ. అలాగే వచ్చి ఇక్కడ శ్మశానంలో చూసేసరికి చుట్టూ అధ్వానంగా ఉన్నది, చాలా భయంకరంగా ఉంది. అప్పుడు చూసి ఈ సంఘ అధ్యక్షునిగా మా సంఘంలో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో చర్చించడం జరిగింది. అయితే మా సంఘం మెంబర్ల నుంచి మంచి స్పందన వచ్చి, అయితే రుద్రభూమిని ఆధునీకరణ చేద్దామనే ఉద్దేశంతో మా సంఘ నిధుల నుంచి ఒక అరవై వేలు ఇద్దాము, మిగిలింది మన మెంబర్లు తర్వాత గ్రామ ప్రజల నుంచి తీసుకొని అభివృద్ధి కార్యక్రమం స్టార్ట్ చేద్దామని మా సంఘ సభ్యులందరూ ఆ, మెంబర్లందరూ చెప్పడం జరిగింది. అప్పటి నుంచి స్టార్ట్ చేసాం. అయితే ఇక్కడ సంఘ మెంబర్లు బాగా సహకరించి ఆ, డొనేషన్లు బాగా ఇస్తున్నారు. అలాగే ఊర్లో ప్రజలు బాగా సహ- సహకరించి ఫోన్ చేసి ఆ కార్యక్రమం మంచి కార్యక్రమం, ఇంకా చెయ్యండి, మేము ఇస్తాం, తోటి వాళ్ళని అడిగి కూడా ఇప్పిస్తామని చెప్పేసి నా ఫోన్ చేసి ఫోన్పే చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం శరవేగంగా జరగడానికి మీ ముఖ్యంగా గ్రామ ప్రజలందరూ సహకరిస్తున్నారు. గ్రామంలో ఉన్న చిన్నలు పెద్దలు ఇక్కడికి వచ్చి మా గౌరీ ఉద్యోగ సంక్షేమ సంఘం వారు చేస్తున్న ప- పనులను పరి ప- పర్యవేక్షించి ఏవైనా ఆ, సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినచో అది చేయుటకు మేము సిద్ధంగా ఉన్నాం.
సమస్యలు.
అలాగే ఆ, మేము చేయుటకు మీ అందరి సహకారం తీసుకొని మరి అందరినీ కలుపుకొని మేము పోతా పోయే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి ఆ, అందరూ మాకు సహకరిస్తారని కోరుచున్నాం.